నమస్తే, AP01 న్యూస్కు స్వాగతం. నా పేరు తన్నీరు శ్రీనివాస్. ఈరోజు సోమవారం ఆయా రెవెన్యూ కార్యాలయాల్లో మరి సమస్యల పరిష్కార వేదిక అనేటువంటిది ఉంటుంది. ఈ నేపథ్యంలో మరి ఈరోజు లేకపోవడంతో కార్యాలయానికి, అంటే వీడియో కాన్ఫరెన్స్ జరిగేటువంటి కార్యాలయానికి మరి చిలుకు వేశారంటే తాళం వేయలేదు, అంటే బంద్ అయిందని అర్థం. మరి ఈ నేపథ్యంలో ఇందులో భాగంగా జూమ్ సిస్టమ్ ద్వారా మరి ఆయా అధికారులతో మాట్లాడేందుకు గాను తహసీల్దారు ఈరోజు ఆయన ఛాంబర్లో నిమగ్నమై ఉన్నారు. ఇలా నిర్వహించినటువంటి విధుల్లో భాగంగా మరి కార్యాలయంలోనికి మరి సమస్యలతో కూడినటువంటి వాళ్ళు వచ్చేవారికి అవకాశం లేకుండా పోవడంతో మరి ఈరోజు ఉదయం 11 గంటల నుంచి 12 గంటల మధ్య వందలాది మంది ప్రజానీకం కార్యాలయానికి రావడం, కార్యాలయం బయట వేచి ఉండడం కూడా మరి కనిపించింది. ఇలా సమస్యల పరిష్కారానికి వేదికగా ప్రతి సోమవారం ఈ కార్యక్రమం కొనసాగించడం మరి ఆనవాయితీగా వస్తోంది. ఇందులో భాగంగా నిన్నటి వారం కేవలం 7 మంది అధికారులైతేనేమి, అంతకుముందు 2 వారాల క్రితం ముగ్గురు మాత్రమే, తహసీల్దార్తో పాటు మరో ఇద్దరు మాత్రమే ఈ యొక్క వీడియో కాన్ఫరెన్స్కు హాజరయ్యారు. మరి ఇలా మరి ఎన్నో శాఖలు, ఎన్నో కార్యాలయాలు ఉన్నప్పటికీ కూడా ఇటీవల కాలంలో మున్సిపల్ కార్యాలయంలో వారు ప్రత్యేకంగా ప్రజా సమస్యల వేదిక ఏర్పాటు చేసుకోవడం, అదేవిధంగా పోలీస్ స్టేషన్లో గాను ఎంపీడీఓ కార్యాలయంలోనూ మరి ఆయా కాన్ఫరెన్స్లు ప్రజా సమస్యల వేదికలు కొనసాగుతున్నాయి. మిగిలినటువంటి కార్యాలయాలు అయితేనేమి మరి సంబంధిత అధికారులు, వైద్య శాఖ, మరి అనేక శాఖల్లో సంబంధిత అధికారులు ఈ వీడియో కాన్ఫరెన్స్లో పాల్గొనాల్సి ఉంది. అయితే కాలక్రమేణా ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క ప్రజా సమస్యల పరిష్కార వేదికకి డుమ్మా కొట్టడం కొనసాగుతోంది. అంటే కలెక్టర్ ఆదేశాలను ఎవరు కూడా పట్టించుకోవడం లేదు. ఈ విధంగా హాజరు కాకపోవడంతో మరి ఈరోజు జూమ్ వేదికగా తహసీల్దారు కార్యక్రమాన్ని నిర్వహించినట్లు తెలుస్తోంది. ఏదేమైనా కానీ గ్రామీణ ప్రాంతం నుంచి అయితేనేమి, పట్టణంలో మున్సిపాలిటీలో అయితేనేమి మరి సోమవారం వందలాది మంది ప్రజానీకం సమస్యల పరిష్కారాని కోసం రావడాన్ని మీరు చూస్తున్నారు. ఇలా ప్రజానీకం రావడము, వెళ్ళిపోవడం, నిరాశ చెందడం వల్ల ఒకవైపు విఆర్ఓలు కావాలని, మరోవైపు సర్టిఫికెట్ల కోసమని, మరోవైపు ఇతరత్ర పట్టాలకని, భూములకని అనేక సమస్యలతో ఈ ప్రజలు వస్తున్నటువంటి విధానంలో భాగంగా కనీసం ఒక ప్రత్యేకమైనటువంటి సిబ్బందిని మరి ప్రజల కోసం కేటాయిస్తే బాగుంటుందని చెప్పి ప్రజలు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. మరి సమస్యల పరిష్కారం కోసం అధికారులు జూమ్ సిస్టంలో ఉంటే మరి కనీసం వచ్చినటువంటి వారి ద్వారా మరి ఫిర్యాదులు స్వీకరణ చేసి ఉంటే బాగుంటుందని ప్రజలు అభిప్రాయం వ్యక్తం చేశారు. ఏది ఏమైనా మరి గుత్తి తహసీల్దార్ కార్యాలయంలో ఈరోజు వందలాది మంది ప్రజానీకం మరి రావడం, నిరాశతో వెనుతిరిగి వెళ్ళిపోవడం కొనసాగుతోంది. ఇప్పటికైనా జిల్లా కలెక్టర్ మరి ప్రతి సోమవారం ప్రజా సమస్యల పరిష్కార వేదికలో ఆయా శాఖల అధికారులు అందరూ హాజరయ్యేటట్ల చర్యలు తీసుకోవాలని ప్రజానీకం కోరుతోంది. ఆయా శాఖల అధికారులు అందరూ కూడా ఆయా మండల కేంద్రాల్లో ఉండే విధంగా జిల్లా కలెక్టర్ గారి ఆదేశాలున్నా ప్రస్తుతం అవి ఏవి కూడా అమలు కావడం లేదని ప్రజలే నిరసన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికైనా మరి మండల ప్రజానీకం ప్రజలకి అధికారులు చేయూత నిచ్చేందుకు గాను, సకాలంలో విధులకు హాజరయ్యేందుకు గాను కార్యాలయాల్లోకి రావాలని వారు కోరుకుంటున్నారు. అదేవిధంగానే మరి ప్రతి అధికారులు మరి ఆయా గ్రామాల్లో పనిచేసేటువంటి అధికారులు అయితేనేమి, మండల కేంద్రంలో ఉండాల్సిన అధికారులు అయితేనేమి సకాలంలో విధులకు హాజరయ్యే విధంగా చూడాలని ప్రజలు డిమాండ్ చేస్తున్నారు. ఇప్పటికే అనేక భాగంగా గతంలో జగనన్న హయాంలో భూ సర్వే కింద సమస్యలు పరిష్కారం నేటికి కాకపోవడంతో ప్రజలు, రైతులు అధికారుల చుట్టూ తిరిగిన సమస్యల పరిష్కారం నేటికి కావడం లేదు. ఇప్పటికైనా సంబంధిత అధికారులు వాటిని పరిష్కారం దిశగా చూడాలని అనేక గ్రామాల నుంచి వస్తున్నటువంటి ప్రజలు కోరుతున్నారు. భూమి అధికంగా వచ్చినటువంటి వారు సంతోషిస్తుంటే కోతకు గురైనటువంటి భూమికి సంబంధించి రెవెన్యూ కార్యాలయానికి వస్తున్నా, సర్వేలకు వస్తున్నా సకాలంలో స్పందిస్తే బాగుంటుందని రైతులు డిమాండ్ చేస్తున్నారు. ఏదేమైనా అధికారులు మాత్రం ప్రజలకు దూరం అవుతున్నారని, చేరువ కావడానికి వస్తే లభ్యము కావడం లేదని, ఈ నేపథ్యంలో జిల్లా కలెక్టర్ సరైనటువంటి చర్యలు తీసుకొని మండల కేంద్రంలో అధికారులందరూ ప్రజా సమస్యల పరిష్కార వేదికకు హాజరయ్యేలా చూడాలి.